ఇప్పుడు లైవ్ చూసుకుంటే జనరల్గా నిఖిల్ విన్నర్ అయ్యారు అన్- అన్నాను కదా. ఇక ఇక్కడ చూసుకుంటే ఒక్క ఒక్క మెంబర్ కూడా లేడు, ఒక్క పబ్లిక్, కామన్ పబ్లిక్ ఒక్కళ్ళు కూడా లేరు. మొత్తం పోలీసులు ఎక్కువ ఉన్నారు. సో we are మేము ఏంటంటే ఇక చూస్తున్నాం అన్నమాట. ఇక ఆల్రెడీ అప్డేట్ అనేది వచ్చేసిన తర్వాత కూడా ఇక వెయిట్ చేస్తున్నాం, ఇక వాళ్ళు ఎగ్జిట్ ఎప్పుడైతారా అని.
పెద్ద సినిమా ఎలా అయితే ఉంటుందో అంత భారీగా ప్లాన్ చేశారు. ఎవరికి ఏ హానికరం జరగకూడదు, ఏ
So we are waiting for the situation అనమాట.
వాళ్ళు దాటి కూడా జరగకూడదు. చాలా బందోబస్తు అయితే మాత్రం పకడ్బందీగా ప్లాన్ చేశారు.
ఆల్రెడీ క్లియర్ కట్గా తెలిసిపోయింది నిఖిల్ విన్నర్ అని, గౌతమ్ రన్నర్ అప్ అని, అండ్ నబీల్ థర్డ్ ప్లేస్ అని. చాలా ట్రై చేశాడంట నబీల్కి సూట్ కేసు తీసుకోమని, కానీ అతను తీసుకోనని చెప్పేశాడు. సో స్టే ట్యూన్. అక్కడైతే కార్లు అయితే వస్తున్నాయి, కానీ ఇటు వస్తున్నాయో లేవో అది కూడా తెలియదు. కార్లు అయితే వస్తున్నాయి, మేబీ వాళ్ళే ఏమో వచ్చేటోళ్ళు. సో చూడాలి. ఇక్కడ చూస్తే కార్లు అనేవి కిందికి దిగుతున్నాయి అన్నమాట. మేబీ వా వాళ్ళలోనే ఉండొచ్చు, మేబీ నిఖిల్ ఆర్ గౌతమ్. నేనైతే గౌతమ్ కోసమే మేబీ వెళ్తానన్నమాట, అతన్ని ఫాలో అవుతా. సో చూద్దాం ఏమవుతుందో ఏమో. సో ఇక్కడ చూసుకుంటే పోలీస్ బందోబస్తు చాలా ఎక్కువగా ఉంది. మనుషులు కామన్ పబ్లిక్ కామన్ పబ్లిక్ ఒక్కళ్ళు కూడా లేరు. ఒక్కరో ఇద్దరు, అందరు మీడియా మీడియా వాళ్ళే. అందరు చూసుకుంటే మొత్తం మీడియా వాళ్ళే ఉన్నారు. అండ్ ఆల్రెడీ తెలిసిందే కదా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నార్మల్ నార్మల్లీ చాట్లో చాట్లో చెప్పండి అనమాట. చాట్లో చెప్తే నేను ఏమైనా అంటే తెలిస్తే నేను మీకు చెప్తాను.
సో మా ఫ్రెండ్ కూడా వచ్చేసాడు ఇక్కడికి, ఆ కెమెరా పట్టుకొని.
So we have to wait అన్నమాట. చూడండి, రోడ్ మీద ఇక చాలా పబ్లిక్ ఉండేసరికల్లా
నబీల్ అవుతాడా గౌతమ్ అవుతాడా అనే దాని మీద చాలా
we are waiting for the Gautam and Gautam అనమాట. గౌతమ్ బయటకు వస్తే గౌతమ్ని ఫాలో అవుదామని, గౌతమ్ విన్నింగ్నెస్ చూద్దామని వెయిట్ చేస్తున్నాము.
మొత్తం దరిదాపుల్లో కూడా మొత్తం ఎవరిని కూడా ఇక్కడ రానియకుండా మొత్తం పోలీసు వలయంగా మారింది. అయితే బిగ్ బాస్ లో గతంలో ఏదైనా జరిగిన సంఘటన నేపథ్యంలో స్పెషల్ స్పెషల్ పోలీసులు కావచ్చు, రాష్ట్ర పోలీసులు కావచ్చు.
ఏ అంకుల్ ఆగుతారు.
నవ్య.
సివిఎన్
అంటే చెప్పలేం బ్రో, అంటే ఫస్ట్ ఇప్పటి వరకు చాలా సీజన్ చూసాం కానీ బిగ్ బాస్ one నుండి ఆ ఎయిట్ దాకా, సో ఎప్పటి వరకు ఎవరు వాళ్ళు అంటే తెలిసిపోయేది, స్టార్టింగ్ నుండే చూసే వాళ్ళకి తెలిసిపోయేది ఒక్కరే విన్నర్ అని.
అయితే మరి కాసేపట్లో విన్నర్ ఎవరనేది, బిగ్ బాస్ ఎయిట్ విన్నర్ ఎవరనేది మరి కాసేపట్లో తేలబోతుంది. అయితే బిగ్ బాస్ మనకు అందిన సమాచారం ప్రకారం బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత పోలీసులు దాదాపు బయటికి ఆయన ఆయన విన్నర్ ని బయటికి రానియకుండా దాదాపు పది అంటే విన్నర్ అయిన తర్వాత ఆ విషయం తెలిస్తే బయటి బిగ్ బాస్ ప్రేక్షకులు కావచ్చు, ఆ విన్నర్ అయిన ఎవరైతే ఆయన అభిమానులు కావచ్చు, వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది.
So last time Pallavi Prashanth one side అయిపోయింది విన్నర్. సో ఈసారి మాత్రం ఆ అంటే ఓటింగ్ పరంలో చూసుకున్నా కూడా ఫ్యాన్స్ పరంలో చూసినా కూడా ఇద్దరికి ఈక్వల్ గా ఛాన్సెస్ ఉన్నాయి. అంటే గౌతమ్ అంటున్నారు, ఒకసారి నిఖిల్ అంటున్నారు.
కాబట్టి ఒకవేళ వచ్చినా కూడా వాళ్ళందరినీ అడ్డుకోవడానికి ఇక్కడ పోలీసు బలగాలు కూడా సిద్ధంగా ఉన్నాయి.
సో వీళ్ళిద్దరి మధ్యలో చాలా కన్ఫ్యూజన్ ఉంది. కొంతమంది ఆ నిఖిల్ కి నెగిటివ్ ఉన్నారు, కొంతమంది ఆ గౌతమ్ కి నెగిటివ్ ఉన్నారు.
అయితే ఎవరిని కూడా గతంలో గత ఏడాది జరిగిన ఏదైతే సంఘటన ఉందో ఆ సంఘటన దృష్టిలో పెట్టుకొని మరి కాసేపట్లో విన్నర్ ఎవరైతే రాబోతున్నారో ఆ విన్నర్ ఇందులో నిఖిల్ కావచ్చు, అదేవిధంగా గౌతమ్, ఇద్దరు ఎవరు కూడా ఎవరో ఒకరు
ఎందుకంటే గౌతమ్ గౌతమ్ వచ్చేసి ఆయన వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎంట్రీ నుండి వచ్చిండు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుండి వచ్చిన ఆయనకి విన్నర్ ఇవ్వడం ఎందుకు? అది కాకుండా గ్రూప్ గేమ్స్ లో కూడా ఆయన సింగిల్ గా ఆడడం,
ఏ ఛానల్
విన్నర్ గా బయటకు వస్తారు.
ఆయన ఫ్రెండ్ అయిన టేస్టీ
బ్రో అది మీదేనా?
తర్వాత జరిగే పరిణామాలను అన్నింటినీ గ్రహించడం జరిగింది.
తేజ ఆ వెళ్ళగొట్టడం, అంటే పట్టించుకోకపోవడం, ఇవన్నీ చాలా
వాళ్ళు
అందుకోసం
నెగిటివ్స్ ఉన్నాయి.
వాళ్ళే
అది కాకుండా ఆ అంటే ఉన్న కంటెస్టెంట్స్ ని ఆ అక్క అని పిలవడం అది చాలా నెగిటివ్ అని చెప్పేసి ఆయన అంటున్నారు.
ఎక్కడైతే ఎవరిని కూడా అందుబాటులో ఇక్కడ ఎవరైతే ప్రేక్షకులు వాళ్ళు ఎవరు కూడా ఉండరు కూడా వాళ్ళ ఎవరిని కూడా ఇక్కడ రానివ్వకుండా
సో నిఖిల్ గురించి మాట్లాడుకుంటే నిఖిల్ ఒకటి బాగా మైనస్ ఏంటంటే కర్ణాటక అని చెప్పేసి ఆయన కర్ణాటక పర్సన్. మన విన్నర్ అయితే మరి తెలుగు గెలిపించుకోవాలి, అంటే కంటెస్టెంట్ గా వస్తే తప్ప కానీ విన్నర్ కూడా నిఖిలే అంటే అది చాలా హైయెస్ట్ కావట్లేరు అని చెప్పేసి అదొకటి.
ఏదో పెడుతున్నా, లైవే వస్తలేదు. ఆల్రెడీ అందరికి తెలిసిపోయినట్టుంది. విన్నారు.
ఇంకోటి ఉన్నన్ని రోజులు group game group game group game అని చెప్పేసి ఆ పృథ్వీ, ఆ నిఖిల్,
పోయినసారి తెలవలేదా?
పోయినసారి
ప్రేరణ,
పల్లవి ప్రశాంత్
one side
ఆ యష్మి, ఆ వీళ్ళందరూ
one day one day ముందే తెలుసు.
వన్ సైడ్ అయిపోయింది.
ఒక గ్రూప్ గేమ్ ఆడారు. లాస్ట్ మూమెంట్ దాకా కూడా వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడారు. ఇంకొకటి మనోడు ఆ రెండు లవ్ ట్రాక్లు అయితే ఒకటి సోనియా లవ్ ట్రాక్ లో పట్టిండు. సో సోనియా లవ్ ట్రాక్ పోగానే పోగానే మళ్ళీ యష్మి లవ్ ట్రాక్ పట్టిండు. సో అంటే మళ్ళీ గేమ్స్ లో కూడా ప్రతి గేమ్ లో కూడా వితౌట్ పృథ్వీ సపోర్ట్ గా ఆడలేదు. అంటే పృథ్వీ ఉన్న రోజులు పృథ్వీ సపోర్ట్ తోనే ఆడిండు.
ఓకే.
సో అది ఆయనకి బాగా నెగిటివ్ అవుతుంది. సో దాని వల్లనే ఇంకొకటి కర్ణాటక వల్ల కూడా చాలా కర్ణాటక ఆయన కర్ణాటక అని చెప్పేసి ఒక అదొకటి వచ్చింది. సో దాని వల్ల గౌతమ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి అంటున్నారు. కానీ ఓటింగ్ లో మాత్రం ఆ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ నిఖిల్కి ఎక్కువ ఉంది అని అంటున్నారు. అంటే అంటే ఎందుకంటే ఆయన సీరియల్ టైప్ సీరియల్స్ ఎక్కువ చేసిండు కదా, గౌతమ్ ఎప్పుడు సీరియల్ చేయలేదు. సో నిఖిల్ ఎక్కువగా సీరియల్స్ చేయడం వల్ల ఆ సీరియల్ బ్యాచ్ అయితే ఉందంటే ఇంట్లో చూసే ఫ్యామిలీస్ ఎవరన్నారో ఆయన గౌతమ్ కే సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ముందు నుంచే కనెక్ట్ అయిపోయాడు. సో ఆ గౌతమ్ కనెక్ట్ అవ్వడం అంటే జనాలకి కనెక్ట్ అవ్వడం చాలా లేట్ అయింది. ఎందుకంటే ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ నుండి రావడం ఆయన చాలా మైనస్ అనుకోవచ్చు. ఇంకొకటి ఆ ఉన్న ఉన్న వాళ్ళల్లో అంటే ఉన్న పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ లో వీళ్ళతో గొడవ పడలేదు అని లేదు, అందరితో గొడవ పడ్డాడు గౌతమ్. సో అది మైనస్ అయింది. సో పక్క అంటే కానీ చాలా మంది గౌతమ్ కి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే బిగ్ బాస్ సెవెన్ లో చాలా ట్రై చేసిండు. ఆ దాంట్లో చేసిన నెగిటివ్ కామెంట్స్ అన్ని దీంట్లో పాజిటివ్ అయినాయి, దాంట్లో చేసిన తప్పులన్నీ దీంట్లో సరిదిద్దుకున్నాడు. సో అంటే జెన్యున్ గా ఆడిండు ఉన్న రోజులు. ఒక కొన్ని కొన్ని సమయాల్లో ఆ నాగార్జున గారు కూడా బయాస్ గా ఉన్నారు అని అనిపించింది. ఒక అంటే నిఖిల్ టీమ్ కి సపోర్ట్ చేస్తున్నారు అనిపించింది. ఎందుకంటే అక్కడ తప్పు పృథ్వీ ఉంచుకొని కూడా గౌతమ్ గౌతమ్ ని
బ్రో మీది అట్లా ఎట్లా వస్తుంది? నాది కమెంట్స్ ఎందుకు వస్తలేదు? ఏమైనా
కామెంట్ చేస్తే వస్తుంది.
టార్గెట్ చేసి గౌతమ్ తో ఆ వాదనకు దిగడం,
ఆ, రావట్లే అప్పటి నుంచి.
కామెంట్ చేయట్లేదు ఎవరు,
అప్పుడు చాలా మంది గౌతమ్ కి సపోర్ట్ చేసి నాగార్జుననే తప్పు పట్టిన
చేస్తే వస్తుంది బ్రో.
అంటే ఏమైనా ఫిల్టర్స్ ఆన్ చేస్తారు.
సందర్భాలు ఉన్నాయి. లాస్ట్ సీజన్ లో శివబాలాజీ అలా చేశారు. సో అంటే అక్కడ గౌతమ్ కి అంటే
కామెంట్ ఎవరు చేయట్లేదు బ్రో.
నేను ఆన్ చేయలే బ్రో, ఇప్పుడు పెట్టా టాప్
నాగార్జునకి శివబాలాజీకి వారి మధ్యలో చాలా మంది జనాలేమో ఆ శివభారత్ అంటే మన శివాజీకి సపోర్ట్ చేశారు.
ఉమ్.
ఉమ్.
సో ఇప్పుడు అదే టైంలో ఈ సీజన్ లో మాత్రం గౌతమ్ కి సపోర్ట్ చేశారు. సో అట్లా అట్లా సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే గౌతమ్ అంటే తప్పు ఆ పృథ్వీని పెట్టుకొని నాగార్జున సారు గౌతమ్ ని తిట్టడం ఏంది అని చెప్పేసి చాలా మంది అక్కడ ఓటింగ్ వచ్చింది.
ఓకే.
ఇంకోటి ఆయన పెట్టిన కండువా కూడా ఆయనకు చాలా పాజిటివ్ అయింది అనుకోవచ్చు. అంటే విన్నర్ అయ్యడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి అనుకోవచ్చు.
ఉమ్, ఓకే ఓకే. ఉమ్,
ఎందుకంటే ఆ ఒక టైంలో క్రష్ అనుకున్న అమ్మాయిని కూడా అక్క అని అనేసిండు.
ఉమ్, ఉమ్,
సో అక్క అనేదానికి అక్క అంటే తప్పు కాదు, అది మన తెలుగు ప్రజలు కాకుండా తక్కువ తప్పు కాదు. కానీ దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడం, మళ్ళీ నిఖిల్ అ- అనవసరంగా అంటే అవసరం లేని చోట ఆయనకి సంబంధం లేని విషయంలో నువ్వు ప్ర- యష్మిని అక్క అని ఎట్లా అంటావు అని చెప్పేసి అక్కడ నెగిటివ్ అయిపోయిండు.
ఓకే.
సో వాళ్ళ నిఖిల్ వాళ్ళ అమ్మగారు కూడా వచ్చి చెప్పారు, నువ్వు అంటే నీకు సంబంధించిన విషయాల్లో నువ్వు ఇన్వాల్వ్ కా కానీ వేరే వాళ్ళ ఈ విషయాల్లో నీకు ఎందుకు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు. సో నీకు బయట నువ్వు గౌతమ్తో పెట్టుకోవద్దని చెప్పి వాళ్ళ అమ్మ కూడా అన్నారు, ఎందుకంటే నీకు నెగిటివిటీ వస్తుందని చెప్పేసి. సో ఇక నిఖిల్ కూడా ఆ కొద్దిగా ఆ, జంకిండు. ఇంకొకటి బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా నిఖిల్ మీద అబాండాలు వేయడం, నీ వల్లే మేము వెళ్ళిపోయారని చెప్పడం, సోనియా వల్ల యష్మి వల్ల నిఖిల్ నెగిటివ్ అయ్యిండు. సో గౌతమ్కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని అంటున్నారు. మరి కర్ణాటకలో కొంతమంది ఆ అంటే బిగ్ బాస్ అంటే కొంతమంది కాలేజీలలో కూడా వాళ్ళు నిఖిల్ని విన్ చేయాలని చెప్పేసి ఆ ఓటింగ్ లేపించడం అనేది అది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే జెన్యున్ గా చూడాలి, అంటే కర్ణాటక తెలుగు అని కాకుండా ఎవరు ఆ మంచిగా ఆడితే ఎవరు ఆ, అందరికి నచ్చితే వాళ్ళు విన్ అయిపోయారు.
ఉమ్,
కానీ అక్కడ సపరేట్ గా వాళ్ళు ఆ కర్ణాటకలో కొన్ని కాలేజెస్ లో ఆ ఎట్లా అంటే ఆ పెయిడ్ పెయిడ్ ప్రమోషన్స్ చేయడం జరిగింది. సో దానివల్ల నిఖిల్ కి అక్కడ నుంచి ఓటింగ్, ఇక్కడ మన తెలుగు వాళ్ళ నుంచి కూడా ఎక్కువ ఓటింగ్, సగం ఓటింగ్ వచ్చినా అక్కడ నుంచి ఓటింగ్ వచ్చిన ఓటింగ్ మొత్తం నిఖిల్ కే పడిపోయింది.
ఉమ్,
సో ఇట్లా గౌతమ్ ఆ, నిజంగా జెన్యున్ గా గౌతమ్ కి సపోర్ట్ చేసే వాళ్ళు చాలా మంది ఎంత ఓట్ వేసినా కూడా సగం సగం మంది ఉన్న
ఓకే.
ప్రేరణ పరిస్థితి ఏంటి డార్లింగ్?
తెలుగు ప్రజలు మాత్రం గౌతమ్ కే సపోర్ట్ చేస్తున్నారు.
ప్రేరణ ప్రేరణ
ప్రేరణ అన్న ప్రేరణ లాస్ట్ మూమెంట్ దాకా అంటే ఆ, ఒక శివంగి అనుకోవచ్చు, లాస్ట్ మూమెంట్ దాకా చాలా బాగా ఆడింది. ఎట్లా ఆడిందంటే ఆ, అందరు అమ్మాయిలు వెళ్ళిపోయారు. సో లాస్ట్ టాప్ ఫైవ్ లో కూడా అందరు అబ్బాయిలే ఉంటారు అనుకున్న టైంలో కూడా ఆ ప్రేరణ గేమ్స్ బాగా చాలా బాగా ఆడింది. కానీ ఎంత బాగా ఆడినా కూడా బాయ్స్ కంటే ఎక్కువ బాగా ఆడలేదు. సో నిఖిల్ గౌతమ్ కంటే ఆ, తక్కువ అయిపోయింది. ఇంకొకటి ఆమె ఆ, ఆయన ఆమె మైనస్ ఏంటంటే నోటి దూల అన్న, అంటే టంగు పవర్, అంటే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం ఆమె మైనస్ అయింది. సో దాని వల్ల కూడా ఎఫెక్ట్ పడ్డది.
వీళ్ళ ట్రాఫిక్ అంతా ఇటు సైడ్ వస్తుంది.
ఓకే ఓకే
చెప్పు డార్లింగ్, చెప్పు చెప్పు.
చెప్పండి.
thank you brother,
అది ఫ్రెండ్స్, ఇక్కడ పబ్లిక్ అయితే
చాలా బాగా చెప్పారు.
ఓకే అన్న.
మొత్తం టోటల్ గా బిగ్ బాస్ మొత్తం చదివేశారు. Thank you, బాగా చెప్పారు.
ఇది ఆ బ్రో చెప్పింది. ఇక వెయిట్ చేస్తున్నాం ఇక అందరం. ఆల్మోస్ట్ టైం ఎయిట్ సిక్స్టీన్ అవుతుంది. ఇక ఇటు చూసుకుంటే ఇక జనరల్లీ పబ్ పోలీసు వాళ్ళే ఉన్నారనమాట, ఇంకా ఏం లేరు. సో మొత్తం త్రీ ఫైవ్ హండ్రెడ్ దాకా పోలీస్ మెంబర్స్ వచ్చారని చెప్పారు.
So we are waiting for the winner and runner up. So వాళ్ళ వాళ్ళని లైవ్ కవరేజ్ చేద్దామని మేము వెయిట్ చేస్తున్నాము. Gautam Gautam played very well. Chandrika చాలా బాగా అంటే చాలా బాగా ఆడాడు. కానీ మనం ఏం చేస్తాం, అక్కడ two states versus three three states అయిపోయింది. ఇక టూ స్టేట్స్ అంటే మనది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. మన ఓట్లు కన్నా ఇంకా కన్నడ ఓట్స్ కూడా అతనికి నిఖిల్కి చాలా ఎక్కువ పడ్డాయి. అంటే ఆల్రెడీ నిఖిల్ అందరికీ తెలుసు, సీరియల్స్లలో దాంట్లలో అందరికీ తెలుసు. కానీ ఇక ఏం చేస్తాం మనం, మెయిన్ ఫ్యామిలీ ఓటింగ్స్ అండ్ ఇటు కన్నడలో కూడా, కర్ణాటక వాళ్ళు కూడా చాలామంది ప్రచారం కూడా చేసిర్రు వాళ్ళకు ఏమని, మొత్తం నిఖిల్కి vote vote for our Kannada Kannada people, vote for our Kannada people అని చాలామంది వాళ్ళకి సపోర్ట్ చేశారు. కానీ ఎంతైనా గౌతమ్ ఇచ్చినంత కా కాంపిటీషన్ ఎవ్వరు ఇవ్వలేదు. గౌతమ్ వేరే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఆడాడు. So we are waiting for the people అన్నమాట. సో చూస్తున్నాం ఇక పోలీసులు వీళ్ళే వీళ్ళే ఎక్కువ ఉండడంతో ఇక మొత్తం అసలు నార్మల్ పీపుల్ ఒక్కళ్ళు ఉన్నారా లేరా అని నాకే అనిపిస్తుంది. అసలు ఈ బిగ్ బాస్ బజ్ అయ్యే ఉందా లేదా, ఇక రివ్యూవర్స్ ఎవరు లేక మేము పోలీసులనే అడిగేస్తున్నాం ఇక రివ్యూలు రివ్యూల గురించి. లైక్ చేయండి కొంచెం వీడియోస్లకి, కొంచెం ప్లీజ్ కామెంట్ కూడా చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేను రెస్పాన్స్ ఇస్తా.
హాయ్ హాయ్ బ్రో, బాగున్నా?
బాగున్నా బ్రో. సో ఇటు చూస్తే అందరు దాంట్లో ఫాలోవర్స్ ఉన్నారు మన దాంట్లో. ఏ బ్రో బ్రో ఏమో వరంగల్ నుంచి వచ్చిందనమాట లైవ్ కవరేజ్ చేయడానికి. బ్రో మీ ఛానల్ పేరు చెప్పండి బ్రో, చెప్పండి బ్రో, ఎందుకంత సిగ్గుపడు. సో మనం ఇక్కడ చూస్తున్నాం అన్నమాట, చాలా పోలీసులు ఎక్కువ ఉన్నారు, మీ పోలీస్ అండ్ మీడియా వాళ్ళు ఉన్నారు. నార్మల్ పబ్లిక్లో ఒక్కళ్ళని ఒక్కళ్ళని అంటే ఒక్కళ్ళని కూడా రాణిస్తలేరు ఇక్కడ. రివ్యూస్ కూడా చెప్ చెప్పనిస్తలేరు. ఎందుకంటే లాస్ట్ టైం జరిగిన స్టంట్ అమర్ కార్ని పలగొట్టడం దానివల్ల, అండ్ ఇక పల్లవి ప్రశాంత్ కూడా జైల్లో వేశారు కదా last time, fourteen days remand, వాటి వల్ల.
చంద్రగిరి మాట్లాడింది.
సో వాటి వల్ల వీళ్ళు ఏంటంటే చాలా అంటే చాలా టైట్ చేసారు. నియర్లీ ఎటు సైడ్ అంటే nearly four five side roads ఉన్నా కూడా రోడ్స్ అన్ని అన్నిటిని బ్లాక్ చేసేసారు. మేడం బిగ్ బాస్ చూస్తారా? బిగ్ బాస్ బిగ్ బాస్ చూస్తారా?
సో మనం ఇట్లా చూస్తున్నాం అన్నమాట. సో చూసుకుంటే పోలీసు వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. చూడండి చూడండి అందరూ నార్మల్ పబ్లిక్ లైక్ కవరేజ్ చేస్తున్నాం. కానీ ఇక పోలీసుల వాళ్ళని అడిగితే కూడా ఎవరు చూస్తలేరంట బిగ్ బాస్. ఇంకేం చెప్తా, ఈ ఇయర్ అంత బజ్ ఏం లేదు, ఓన్లీ ఫర్ గౌతమ్ వల్లే అంత అంత అంటే అంత బజ్ వెళ్ళింది. ఇక గౌతమ్ ఉన్నాడు కాబట్టి కొంతైనా బజ్ వెళ్ళింది, లేకపోతే అసలు ఆ బజ్ కాక అసలు గింత గింత కూడా ఏం లేకపోతుండే. So we are waiting for Nikhil entry అనమాట. ఆల్మోస్ట్ అక్కడ కూడా చూస్తే చాలా మంది పోలీసు వాళ్ళు కూడా ఎవరో వస్తున్నట్టున్నారు. చాలా మంది పోలీసు వాళ్ళు కూడా గ్యాదర్ అప్ అయిపోయారు మేబీ. కానీ అన్- ఎంతమంది గ్యాదర్ అయినా కూడా ఇక్కడ ఫస్ట్ పబ్లికే లేరు కదా ఎవరైనా. సెట్ ఆఫ్ ఇయనికి కూడా పబ్లిక్ లేరు చూసుకుంటే. గింత గింత అంటే గింత కూడా పబ్లిక్ లేరు ఇక్కడ. పబ్లిక్ లేకుండా వీళ్ళు ఏం చేస్తారు అసలు నాకే అర్థం అవుతలేదు. ఆ, నేను ఎక్స్పెక్టేషన్ చేసిందంటే అమ్మ భువనగిరి నుంచి వచ్చా, ఎక్కడ ఈ అంత దూరం నుంచి వస్తే ఇక పబ్లిక్లో నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక రేంజ్ అయితే ఇక్కడ అసలు రేంజ్ లేదు, ఏం లేదు, అసలు పబ్లికే లేరు. పాపం గ ఏమో గౌతమ్ విన్నర్ అయితే చాలా మంది ఈరోజు చాలా మందిని చూసి అందరు మ్యాక్సిమం అందరు గౌతమ్ విన్నర్ గౌతమ్ విన్నర్ అని అన్నారు. సో ఇక లోపల కారు వెళ్తుంది అనమాట. సో సో ఇలా చూసుకుంటుంటే ఇట్లే టైం అయిపోయేటట్టుంది. Thank you for seeing. ఎవరైతే ఇద్దరు చూస్తున్నారో ఇద్దరు చాలా అంటే చాలా thanks. Please like చేయండి, ప్లీజ్ అంటే ప్లీజ్ మీరు లైక్ చేసి కొంచెం. నేను కూడా పొద్దున అంటే నియర్లీ ఈవినింగ్ బై వచ్చా, ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ అవర్స్ ఇక్కడ నిలబడే ఉన్నాను. పోలీసులను చూశారు కదా, అసలు కంటెంట్ బిగ్ బాస్ చూడాలన్నమాట, ఏమవుతుందో ఏమో. నేనైతే వెయిట్ చేస్తున్నా.
మీరు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము నేను రిప్లై ఇస్తాను. లేకపోయినా లైక్ అయినా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలా మందికి అంటే ఇది వెళ్తుంది అనమాట. సో వాళ్ళు కూడా చాలా మందికి రికమెండ్ చేస్తారు. సో వాళ్ళకు వా- వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా వస్తే నాకు కూడా వ్యూస్ వస్తాయి. సో ప్లీజ్ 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 చేయండి.